కేసీఆర్ అన్ని పనులు సక్రమంగా చేస్తుంటే ఈ రోజు chandrababu naiduతోని మాకు ఇలాంటి మాటలు పడాల్సిన అవసరం వచ్చుండేది కాదు అనే విధంగా revanth reddy అయితే మాట్లాడుకొస్తున్నారు. మరి ఆయన ఈ మాట అనడానికి గల కారణం ఏంటి, ఏమైంది? ఎందుకంటే చాలా మంచి పనులే చేశారు కేసీఆర్, మరి ఏం తప్పు చేశారు?
హ్మ్. అవునవును. అంటే ముఖ్యంగా ఏ రాష్ట్రం అయినప్పటికీ కూడా మన దేశంలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఒక రాష్ట్రంలో ప్రతిపక్షం ఖచ్చితంగా ఉంటుంది. ప్రభుత్వంలో ఉన్న పార్టీ కావచ్చు, ప్రతిపక్షంలో ఉన్న పార్టీ కావచ్చు, ఎప్పుడు కూడా ఒకరి మీద ఒకరు మాట్లాడుకుంటూనే ఉంటారు. ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్నవారు అధికారంలో ఉన్న వాళ్ళ మీద, అధికారంలో ఉన్న వాళ్ళు ప్రతిపక్షం మీద, లేకపోతే ఇంతకుముందు ఉన్నటువంటి గవర్నమెంట్ మీద ఖచ్చితంగా ఇది మాట్లాడుతూనే ఉంటారు. Common point. So ఇప్పుడు మాత్రం గత పదేళ్ల పాటు ఏదైతే ప్రభుత్వం పరిపాలన చేసిందో బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం, సో వాళ్ళ మీద ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం revanth reddy సీఎం మాత్రం కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరుగుతుంది. ఎందుకంటే మేము IT companies తీసుకొచ్చాము, అన్ని పనులు చేయించాము, అది చేసాము, ఇది చేసాము, ఇల్లు ఇచ్చాము, ఈ విధంగా చాలా మంది కూడా చెప్పారు, ఇచ్చారు, ఓకే. కాకపోతే ఎక్కడిచ్చారు? ఓన్లీ సిటీ అవుట్స్కట్స్ మాత్రమే, సిటీ ఏరియాలో మాత్రమే చేశారు. కానీ మారుమూల గ్రామాల్లో, మారుమూల ప్రాంతాల్లో పట్టించుకోలేదు. స్టిల్ ఇప్పటికి కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం, అది ఇస్తాం ఏదో చెప్పినప్పటికీ కూడా ఎవరు కూడా మారుమూల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి ఇప్పటికీ ఇల్లు రాలేవు. ఇప్పుడు మేము ఖచ్చితంగా ఇల్లు ఇస్తామనేది ఒక మాట ఇచ్చాం, ఆల్మోస్ట్ స్టార్ట్ కూడా చేసాం, ఇంకా ఒక రెండు సంవత్సరాలు కాకముందే. కానీ వాళ్ళు మాత్రం పదేళ్ల పాటు పరిపాలన సాగించినప్పటికీ ఓన్లీ ఇక్కడ సిటీ ఏరియాలో చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకు మాత్రమే ఇచ్చారు తప్ప మారుమూల గ్రామాల్లో మాత్రం ఇవ్వలేదు. సో మరి ఆంధ్రప్రదేశ్లో మనం చూస్తున్నాం, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడు? మారుమూల గ్రామాలు ఏవైతే సిటీ అవుట్స్కట్స్ కాకుండా మారుమూల ప్రాంతాలు, గిరిజన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో గత పది పదిహేను ఏళ్ళ నుంచి కూడా కనీసం రోడ్లు కూడా నోచుకున్న కొన్ని ప్రాంతాలు కూడా ఉన్నాయి. అలాంటి ప్రాంతాలకు స్వయంగా ఆయనే వెళ్ళి రోడ్లు వేయిస్తడం జరుగుతుంది. సో మరి మీరేం చేశారనే విధంగా కొంతమేరకు అయితే ఆయన ప్రశ్నిస్తున్నాడు.
అవును.
అదేవిధంగా ఉమ్మడి పాలమూరు రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన ప్రాజెక్టులను కూడా మీరు పది సంవత్సరాల పాటు పూర్తి చేయలేకపోయారు. కనీసం దానికి సంబంధించిన ఒక ఊసి కూడా మీరు అసెంబ్లీలో మాట్లాడలేదు, ఎందుకు రాలేదు? సో ఇప్పుడు ఆ ప్రాజెక్టులకు సంబంధించి మీరు పూర్తి చేయలేదు కాబట్టి నీళ్ళన్నీ కూడా అక్కడ ఆంధ్ర వాళ్ళు తీసుకెళ్తుంటే, అక్కడ chandrababu naidu కావచ్చు, ఇంతకుముందు జగన్ ప్రభుత్వం కూడా కృష్ణా నీళ్ళన్నీ కూడా తీసుకెళ్తుంటే కేసీఆర్ మాట కూడా మెదపకుండా సైలెంట్గా ఉన్నాడు. సో ఒకవేళ ఆయన ఈ ప్రాజెక్టులు కానీ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పూర్తి చేసి ఉంటే ఇప్పుడు chandrababu naiduతో ఇంత గొడవ ఉండేది కాదు కదా, నీళ్ళ కోసం మన రాష్ట్రం కోసం అని ఇంకా ఈ విధంగా కూడా మాట్లాడడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ సీఎం ఇప్పుడు revanth reddy కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అనుకున్న హామీలన్నీ కూడా వస్తున్నాయంటే కొంతమేరకు అసంతృప్తి అని చెప్పుకోవచ్చు. వచ్చిన కొద్ది రోజులకి హైడ్రాన్ తీసుకొచ్చి విపరీతమైనటువంటి నెగిటివిటీని మూటగట్టుకున్నాడు. మరి గత ప్రభుత్వ హయాంలో వాళ్ళు చేయలేదంటే చేశారు, చాలా చాలా మంచి పనులు చేశారు, రోడ్లు వేయించారు, ఎన్నో మంచి మంచి ప్రాజెక్టులు చేశారు. కాకపోతే ఏంటంటే ఓన్లీ సిటీ ఏరియాలకు మాత్రమే చేశారు. సో మనం మన ఎలక్షన్ జరిగినప్పుడు కూడా చూసుకోవచ్చు, ఫలితాల ప్రకారం ఓన్లీ సిటీలో, సిటీ అవుట్స్కట్స్లో మాత్రమే వాళ్ళకు గెలిచారు. కానీ మారుమూల గ్రామాలు, గ్రామ ప్రాంతాలు మొత్తం కూడా కాంగ్రెస్కి వేశారు. సో మరి ఇప్పుడు ఏ విధంగా మలుపు తిరగబోతుందో ఖచ్చితంగా వేచి చూడాలి.